హలో Godavarikhani, నేను ఈరోజు మన గోదావరిఖనిలో జరిగిన హ్యాండ్లూమ్ ఎగ్జిబిషన్ షాపింగ్కి అయితే వెళ్ళాను. ఇక్కడ మనకు కావాల్సిన అన్ని హ్యాండ్లూమ్స్ థింగ్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ handloom sarees, dress materials, men's kurtas, bedsheets, ఇంకా ఫుడ్కి సంబంధించిన dry fruits, nuts, snacks, herbal powders, మన ఇంటికి సంబంధించిన వుడెన్ థింగ్స్ అండ్ టాయ్స్ అన్నీ ఉన్నాయి. ఇంకా మనకి మోస్ట్ ఫేవరెట్ అయిన జ్యువెలరీ కూడా అవైలబుల్లో ఉన్నాయి. నేనైతే రెండు కాశ్మీరీ సిల్క్ శారీస్ తీసుకున్నాను. నాకైతే ఒకటి ఎయిటీన్ హండ్రెడ్ అండ్ ఒకటి ఎయిట్ హండ్రెడ్ అయితే పడింది. తర్వాత మా బాబుకి టాయ్స్ అయితే తీసుకున్నాను, వుడెన్ టాయ్స్. ఇంకా నాకు చాలా షాపింగ్ చేయాలనిపించింది, అప్పటికే చాలా లేట్ అయిపోయింది. అవును, ఇంతకీ అడ్రస్ చెప్పలేదు కదా, మన గోదావరిఖని సింగరేణి కమ్యూనిటీ హాల్లో ఉంది. ఇంకేంటి, మీరు కూడా వెళ్ళి షాపింగ్ చేయండి అండ్ కింద కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ my channel.